కర్నూల్ నగరంలోని కొండారెడ్డి బురుజు ఎదురుగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయం వెనకాల ఉన్న పెద్ద పోస్టు ఆఫీసు శిథిలావస్థకు చేరినట్లు తెలుస్తోంది. అక్కడక్కడ కూలుతుంది. ముందు ముందు పోస్టాఫీస్కి వచ్చే వినియోగదారులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా పోస్టాఫీస్ అధికారులు చర్యలు తీసుకొని మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది.
ఈరోజు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి మేము వెళ్ళాము. అక్కడ చూసినప్పుడు ప్రతి ఒక్క వినియోగదారునికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ లేక అడుగు పెట్టంగానే ఎక్కడ స్లాపులు పడి మా నెత్తులు పలిగిపోతాయనేటువంటి పరిస్థితి ఈరోజు పెద్ద పోస్ట్ ఆఫీస్లో కనపడతా ఉంది. కనుక అధికారులు, పోస్ట్ ఆఫీస్ అధికారులు నిమ్మకు నీరెట్టినట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలు తిరుగుతున్నటువంటి రద్దీగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ని బాగు చేయలేక వచ్చినటువంటి వను వనరులని వాళ్ళు మరి ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. కానీ మరి ఈ విధంగా పెచ్చులు పడిపోయే దాకా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని మట్టుబెట్టి వాళ్ళకి దెబ్బలు తగిలేటట్టుగా వాళ్ళు చనిపోయే స్థితికి తీసుకొచ్చే దుస్థితిలో ఉందని చెప్పేసి ఈరోజు ఈరోజు నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పెద్ద పోస్ట్ ఆఫీసులో ప్రతి ఆఫీసరు లక్ష రూపాయలకు పైన, రెండు లక్షలకు పైన జీతాలు తీసుకుంటా ఉన్నారు. కానీ ఒక్క నిమిషము ప్రజాస్వామ్యం కోసం ఆలోచిస్తే వాళ్ళు ఆ ఖర్చు పెట్టడానికి పెద్ద విషయమేమి కాదు. కనుక తక్షణమే ఆ యొక్క రిపేర్లని, మరమ్మతులను చేపట్టి వెంటనే ఆ కార్యక్రమాన్ని సర్దుబాటు చేసి వెంటనే ఆ యొక్క మరమ్మతులను చేపట్టి ఆ కార్యక్రమాన్ని వెంటనే చేపట్టి మరమ్మతులను చేపట్టి విధి విధానాన్ని సమకూర్చుకొని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా పడిన పెచ్చులని పనిని పూర్తి చేసి ఆ యొక్క గౌండ వర్క్ కావచ్చు, ప్లంబింగ్ వర్క్ కావచ్చు, ఏదైనా ఉండని సమృద్ధిగా పోస్ట్ ఆఫీసుని నిలబెట్టగలిగితే ఈరోజు పోస్ట్ ఆఫీసులో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంరక్షణగా తిరుగులాడగలుగుతారు, సంరక్షణగా ఉండగలుగుతారు. కనుక పోస్ట్ ఆఫీస్ వారు బాధ్యతగా తీసుకుని అధికారులు ఆ కార్యక్రమాలు నెరవేర్చిందిగా నెరవేర నెరవేర్చిందిగా కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వెలుగు ఎంఆర్పిఎస్ అండ్ ప్రొడక్షన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్ రామకృష్ణ మాదిగా. జై భీమ్, జై జై భీమ్.